ఫిజికల్ వర్క్ కన్నా, మెంటల్ వర్క్ కన్నా చాలా ఇంపార్టెంట్ వర్క్ ఏంటంటే గాడ్లీ వర్క్, స్పిరిచువల్ వర్క్, అదే ప్రార్థన. This is not casual prayer. ప్రార్థనలో పోరాడడం అంటే క్యాజువల్గా తన నోటికి కంఠస్థం వచ్చిన మాటలు ప్రార్థన చేయడం కాదండి. శిష్యులు యేసయ్య దగ్గరకు వచ్చి మాకు ప్రార్థన చేయడం నేర్పించయ్యా అని అడిగారు. ఎందుకు అడిగారు? ఎందుకంటే మాకు తెలిసింది చాలా తక్కువ, ప్రార్థనను గురించి మాకు అర్థమైంది చాలా తక్కువ. But we know prayer is so powerful. Prayer is a great tool that God has given to his people. దేవుడు తన ప్రజలకు ఇచ్చిన అతి శ్రేష్టమైన, అత్యంత విలువైన ఆయుధము ప్రార్థన. ఆ ఆయుధం నా దగ్గర ఉన్న దాన్ని వాడడం చేత కాకపోతే నాకు రిజల్ట్స్ రావు, అంతే కదండి. మన ఇంట్లో ఒక మంచి ఎక్విప్మెంట్ ఉంది, ఒక మంచి వస్తువు ఉంది, కానీ దాన్ని బాక్స్లోనే పెట్టి దాన్ని వాడడం చేత కాకపోతే అది ఉన్నా లేనట్లే. ప్రార్థన చాలా శక్తివంతమైన ఆయుధము, దేవుడు ప్రతి విశ్వాసికి ఇచ్చాడు. కానీ ఆ ప్రార్థనని ఎలా చేయాలో చేత కాకపోతే you will never get the result. నువ్వు ప్రార్థన యొక్క ఫలాన్ని, ఫలితాన్ని చూడలేవు. అందుకే కదా శిష్యులు వచ్చి అడిగారు యేసయ్యను, అయ్యా మాకు ప్రార్థన చేయడము నేర్పించు. And Jesus gave a model prayer. యేసే ఒక మాదిరికరమైన ప్రార్థన తన శిష్యులకు నేర్పించినట్లుగా చూస్తున్నాం.